ఏ ఝాన్సీ,
ఏ జ్యోతి, రా కూర్చో.
ఏంటి, మీ అత్తగారు లేరా ఏంటి? ఫ్యాన్లు, లైట్లు, ఏసీ ఆన్ చేసుకుని కూర్చున్నారు.
ఆల్రెడీ మా అత్తగారు ఏసీ ఆన్ చేసుకొని టీవీ పెట్టుకుని ఆ రూమ్ లో పడుకుంది.
అవునా? అదేంటి, ఇంతకుముందు కరెంట్ బిల్ ఎక్కువ వస్తుందని లైట్ కూడా వేయనిచ్చేది కాదు కదా.
ఎందుకనంటే మేము సోలార్ పెట్టించాము, అది కూడా పూర్తిగా ఫ్రీగా. అవునండి, ప్రధానమంత్రి సూర్యఘర్ యోజన పథకం. ఈ స్కీమ్ ద్వారా సబ్సిడీ సదుపాయం మరియు తక్కువ వడ్డీ రాయితీతో బ్యాంకు రుణం పొంది మీ ఇంటిపై సోలార్ రూఫ్ టాప్ ప్లాంట్ను ఏర్పాటు చేసుకోవచ్చు. సౌర విద్యుత్ వాడటం వల్ల మూడు లాభాలు పొందవచ్చు. సౌర పలకలు అమర్చిన ఖర్చుపై ప్రభుత్వం రాయితీ ఇస్తుంది. అలాగే విద్యుత్ బిల్లుల ఖర్చు తగ్గింపు, మిగిలిన విద్యుత్ అమ్మకం ద్వారా కూడా సొమ్ము రాబడి చేసుకోవచ్చు. ఈ పథకం గృహ వినియోగదారులకు మాత్రమే వర్తిస్తుంది. ఈ పథకం వలన విద్యుత్ బిల్లు తక్కువగా వస్తుంది, లేకపోతే అసలు రాదు. మీ ఇంటిపై సోలార్ రూఫ్ టాప్ ప్లాంట్ వలన పర్యావరణాన్ని కాపాడుకోవచ్చు. ఈ పథకానికి తక్కువ వడ్డీ రేటుకే బ్యాంకు రుణాలు లభిస్తాయి. ఒక్కసారి సోలార్ ప్యానెల్స్ పెట్టుకుంటే 30 సంవత్సరాల వరకు ఉచితంగా విద్యుత్ పొందవచ్చు. దేశంలో మొదటి కోటి మందికి మాత్రమే ప్రభుత్వం రాయితీ ఇస్తుంది. కావున త్వరపడండి. పూర్తి వివరాల కోసం ఈ కింద ఉన్న నెంబర్లను సంప్రదించండి.